Peddapalli electronic and print media మిత్రులందరికీ నా నమస్సుమాంజలు. నేను వై అశోక్ కుమార్ను, కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీలో ఉన్నాను. 36 సంవత్సరాలుగా పాఠశాల విద్యలో టీచర్గాను, గెస్ట్ హెడ్ మాస్టర్గాను, ఉపాధ్యాయ ఉద్యమంలో ఏపీటీఎఫ్లో రాష్ట్ర స్థాయి వరకు వివిధ హోదాల్లో, అలాగే టీపీటీఎఫ్గా మారిన పిదప 2 పర్యాయాలు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం ఉంది. ఈ కాలంలో ప్రధానంగా సిపిఎస్ రద్దు కోసము ప్రతి సంవత్సరము అనేకమైన పోరాటాలు చేస్తున్నాం. అట్లాగే 317 జీవో స్థానికత కోల్పోయిన సందర్భంలో వారందరి కోసము అనేక పోరాటాలు, చలో సెక్రటేరియట్ లాంటి ముట్టడి కార్యక్రమాలు కూడా నిర్వహించాము. కేజీబీవీ, యుఆర్ఎస్, సమగ్ర శిక్ష ఉద్యోగస్తుల సమస్యల పరిష్కారం కోసము ప్రతి సంవత్సరము మేము పోరాటం చేయడమే కాకుండా మొన్న వాళ్ళు నెల రోజులు చేసినటువంటి సమ్మెకు మద్దతుగా హైదరాబాదులో అట్లాగే జిల్లా కేంద్రాల్లో వారు మద్దతుగా నిలవడం జరిగింది. ధర్నా కూడా ప్రత్యేకంగా నిర్వహించడం జరిగింది. అలాగే మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు సంబంధించి, అధ్యాపకులకు సంబంధించి 010 హెడ్ ఆఫ్ అకౌంట్ ద్వారా వేతనాలు ఇవ్వాలని, హెల్త్ కార్డ్స్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రెసిడెన్షియల్ స్కూళ్ళకు సంబంధించి ప్రధానంగా సమయ వేళలు అనేటువంటిది విద్యార్థులకు అననుకూలంగా ఉంది. సొంత బిల్డింగులు లేకపోవడం వల్ల సకాలంలో వాళ్ళు రెడీ కావడం లేదు. అదొక అడ్డంకిగా మారుతున్న సందర్భంలో వాటిని మార్చడానికి ప్రాతినిధ్యాలు చేసి ఉన్నాం. అలాగే ప్యారిటీ స్కేల్స్ ఇవ్వడానికి ప్రభుత్వానికి ప్రాతినిధ్యం చేసి ఉన్నాం. అలాగే టెక్నికల్ ఎడ్యుకేషన్ సంబంధించి చూసినప్పుడు మరి కాంట్రాక్టు టీచర్స్ అనేటువంటిది ఉన్నారు. వీళ్ళందరినీ మరి రెగ్యులేట్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కేజీబీవీల్లో ప్రధానంగా కాంట్రాక్ట్ సిస్టమ్ కూడా రద్దు చేయడానికి మేము కట్టుబడి ఉన్నాం. హయ్యర్ ఎడ్యుకేషన్లో ప్రైవేటీకరణ అనేటువంటిది ముందుకొస్తున్నటువంటి సందర్భంలో దాన్ని ఆపాలి అని అంటే ఒక కన్సర్న్ ఉన్న వ్యక్తులతో మాత్రమే సాధ్యమవుతుంది. దీనికోసం మేము నిరంతరం పోరాటాలు చేస్తున్నాం. ఒకవేళ చట్టసభల్లో నాకు కనుక అవకాశం వచ్చినట్టయితే ప్రొఫెసర్ కోదండరామ్ ఎమ్మెల్సీ గారి సహకారంతో వీటన్నిటినీ పరిష్కారం అయ్యేంత వరకు తప్పనిసరిగా ఉపాధ్యాయుల పక్షాన, అధ్యాపకుల పక్షాన నేను ఉంటానని చెప్పేసి హామీ ఇస్తున్నాను. వీటి అన్నిటి కోసం మరి నేను మీ గొంతుకగా చట్టసభలలో వ్యవహరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అయితే ఇప్పుడు బరిలో ఉన్నటువంటి అభ్యర్థులు మరి ఒక సామాజిక నేపథ్యం కానీ లేదా గతంలో ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కోసం కానీ ఏ ఉద్యమం చేసినటువంటి నేపథ్యం లేకుండా కేవలం డబ్బులను నమ్ముకొని డబ్బులను వెదజల్లడం ద్వారా ఒక కరప్షను మాల్ ప్రాక్టీస్ అనేటువంటి పద్ధతి ద్వారా ముందుకు వస్తూ ఉన్నారు ఉపాధ్యాయులు, అధ్యాపకులు. ఈ ప్రాక్టీస్ను వ్యతిరేకించాలని ప్రధానంగా మీకోసం నిలబడ్డటువంటి 36 సంవత్సరాలుగా నేను చేస్తున్నటువంటి పోరాటానికి అండగా నిలబడాలని మీ మొదటి ప్రాధాన్యత ఓటు సీరియల్ నంబర్ 4లో ఉన్నటువంటి అశోక్ కుమార్ వై అనేటువంటి పేరుకు పక్కగా నా ఫోటో ఉంటుంది. ఆ ఫోటో పక్కకు ఉన్నటువంటి గడిలో పోల్ సిబ్బంది ఇచ్చినటువంటి పెన్నుతోనే 1 అనేటువంటి నంబర్ వేయడం ద్వారా మొదటి ప్రాధాన్యత ఇస్తూ నన్ను గెలిపిస్తే నేను మీవాడిగా ఉంటా. నేను ప్రత్యక్షంగా మిమ్మల్ని అందరినీ కలవలేకపోతున్నాను, కానీ మీ అందరి అభ్యర్థిగా నా గెలుపు మీ అందరి గెలుపు అవుతుంది. రేపు నేను ఉపాధ్యాయ అధ్యాపక పక్షపాతిగా వ్యవహరిస్తా. తప్పనిసరిగా విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలన్నిటి కోసము మీ అందరి కోసం నిలబడతా అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ఉపాధ్యాయ అధ్యాపక ప్రచార కమిటీ పక్షాన నమస్కారాలు తెలియజేస్తూ, నేను Nanneboina Tirupati, Telangana progressive teachers federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈ నెల 27వ తేదీన కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ప్రతినిధిగా టీపీటీఎఫ్ అభ్యర్థి వై అశోక్ కుమార్ గారు కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. ఈ సందర్భంగా ఒకవైపు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, మరొక వైపు విద్యా వ్యాపారులు పెట్టుబడులతోటి తాము సంపాదించినటువంటి కూడగట్టుకున్నటువంటి అక్రమంగా దోచుకొని దాచిపెట్టుకున్నటువంటి డబ్బులతోటి ఉపాధ్యాయులను కొనుగోలు చేసుకొని గెలుస్తామని ఒక ధీమతోటి వస్తున్నటువంటి సందర్భంలో గత 36 ఏళ్ళుగా ఉపాధ్యాయ రంగం కోసం, విద్యారంగం కోసం విద్యార్థులకు సమానమైన నాణ్యమైన ఒక శాస్త్రీయమైన విద్య అందాలని తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్లో ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీలో సేవ్ ఎడ్యుకేషన్ కమిటీలో పనిచేసినటువంటి వై అశోక్ కుమార్ గారిని ఉపాధ్యాయులు కరీంనగర్ నుంచి ఎమ్మెల్సీగా గెలిపించుకుంటే మన ఉపాధ్యాయుల యొక్క సమస్యలు కానీ, విద్యారంగం యొక్క సమస్యలు కానీ, ఇవాళ సిపిఎస్ రద్దుకు సంబంధించి కావచ్చు, 317 జీవోలో స్థానికత కోల్పోయినటువంటి ఉపాధ్యాయులకు న్యాయం జరగడం కోసం కావచ్చు, మొన్ననే కేజీబీవీ ఉపాధ్యాయులు వాళ్ళ యొక్క న్యాయమైన డిమాండ్ల కోసం సమ్మె చేస్తే ప్రభుత్వం పట్టించుకోనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ కేజీబీవీ టీచర్లను రెగ్యులరైజ్ చేసి కేజీబీవీ పాఠశాలలను విద్యాశాఖలో విలీనం చేయడానికి, వాళ్ళ రెసిడెన్షియల్ పాఠశాలల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుల టైం టేబుల్లను మార్చడానికి, వారికి అదేవిధంగా మోడల్ స్కూళ్ళ టీచర్లకు 010 ద్వారా వేతనాలు ఇప్పించాలంటే వాళ్ళ విద్యారంగం మీద అవగాహన ఉండి, ఉపాధ్యాయుల సమస్యల మీద అవగాహన ఉండి గత 30 ఏళ్ళుగా పోరాటం చేసినటువంటి అశోక్ కుమార్ గారిని ఎమ్మెల్సీగా ఉంటే తప్పనిసరిగా ప్రభుత్వం మీద ఒక ప్రశ్నించే గొంతుకగా ఒక ప్రెజర్ బిల్డప్ చేసి సమస్యల పరిష్కారం కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కరీంనగర్ ప్రాంతంలో ఉన్న ఉపాధ్యాయులందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం. ఇవాళ డబ్బులకు లొంగకుండా వాళ్ళు ఇచ్చేటువంటి, వాళ్ళ పెట్టుబడిదారులు ఇచ్చేటువంటి తాయిలాలకు లోను కాకుండా మీరందరూ మేధావులు, తప్పనిసరిగా ఈసారి ఒక మార్పు కోసం, మన విద్యా విధానం కోసం, మన ఆత్మగౌరవ గెలుపు కోసం ఇవాళ అశోక్ కుమార్ గారిని గెలిపించాలని కోరుతా ఉన్నాం.